గత కొంతకాలంగా కురుస్తున్న భారీ వర్షానికి కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలో నష్టపోయిన పంటలను జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే పరిశీలించారు. డోంగ్లీ మండల కేంద్రంలోని పలు గ్రామాల్లో నష్టపోయిన పంటలను పరిశీలించిన అనంతరం జుక్కల్ నియోజకవర్గంలో వరుసగా కురుస్తున్న వర్షానికి నష్టపోయిన పంటలను ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపరిహారాన్ని చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులందరూ కూడా భయభయంగా ఈ వర్షాకాలంలో పంటలు ఏ విధంగా నష్టపోతాయో అనే భయం గుప్పిట్లో బతుకుతూ ఈరోజు జరిగినటువంటి ఈ వరద నష్టం వల్ల పంట మొత్తం నష్టం జరిగింది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీజన్ కంటే ముందు ఎకరానికి 5,000 రూపాయలు రైతు బంధు రూపంలో రైతుకు సహాయం చేసేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 సీజన్లకు 7,500 రూపాయలు ఎకరానికి, 4 సీజన్లకు 30,000 రూపాయలు బాకీ ఉంది. నేను ఈ సందర్భంగా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ అకాల భారీ వర్షాలకు ఏదైతే పంట నష్టం జరిగిందో అధికారుల ద్వారా ఆ నష్టాన్ని అంచనా వేయించి ఎవరైతే రైతులు నష్టపోయారో వారికి తగిన విధంగా న్యాయంగా నష్టపరిహారం చెల్లించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.